మిత్రులారా, దేశ ఖనిజ సంపదను కార్పొరేట్ కంపెనీలకు అప్పజెప్పాలనే ఉద్దేశంతో అడవుల్లో ఉన్నటువంటి ఆదివాసీల మీద ప్రభుత్వాలు చేస్తున్నటువంటి వైమానిక దాడులకు వ్యతిరేకంగా అడవి ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి ఆదివాసులు ఉద్యమించి అనేక విధాలుగా ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పోరాడుతున్నారు. వారికి సంఘీభావం తెలుపుతూ అనేక చోట్ల ఆయా ప్రజా సంఘాలు, వామపక్ష పార్టీలు వారికి మద్దతు తెలుపుతూ అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. దానిలో భాగంగా నెల్లూరులో జరుగుతున్నటువంటి సభను, సదస్సును, ర్యాలీని ప్రజలు, ప్రజాస్వామికవాదులంతా కూడా ఏకమై పాల్గొని మరి జయప్రదం చేయాలని ఎంసీపీఐ తరపున నేను కోరుతున్నాను.
కార్పొరేటీకరణ, పర్యావరణ విధ్వంసం, ఆదివాసీల హక్కుల ఉద్యమాల సంఘీభావ దక్షిణాంధ్ర ప్రాంతీయ సదస్సు రేపు 1వ తారీఖు నాడు నెల్లూరు టౌన్షిప్ హాల్లో ఉదయం 10 గంటలకు ఈ సదస్సు జరుగును. ఆదివాసీ సంఘీభావ కమిటీ ఆధ్వర్యంలో జరుగును. ఈ సభకు బడుగు బలహీన వర్గాల ప్రజలు, మేధావులు, బుద్ధిజీవులు అందరూ కూడా పాల్గొని ఈ సదస్సును జయప్రదం చేయాలని చెప్పేసి పీడిఎంగా, దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమంగా విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు మన దేశంలో ఉన్న మన పౌరుల మీద మన భారత ప్రభుత్వం దాడులు చేస్తూ, ఆదివాసీలపై బాంబింగ్లు చేస్తూ ఆదివాసీల హననం చేపట్టింది. కగారు పేరు చెప్పి ఆదివాసీల మీద దాడులు అంటే, దాడులంటే అవి సామాన్యమైన దాడులు కాదు, వైమానిక దాడులు చేస్తూ ఉంది. వైమానిక దాడులంటే మన పొరుగు దేశం మీద ఎలా దాడులు చేస్తారో మన ప్రభుత్వం, అలాగే మన దేశంలో ఉన్నటువంటి మూలవాసులైనటువంటి ఆదివాసీల మీద ఆదివాసీల హననం, ఆ జాతిని మనుగడ లేకుండా చేయాలనే ఒక ఉద్దేశంతో వాళ్ళ కాళ్ల కింద ఉన్నటువంటి సహజ వనరులు, సంపదను మొత్తాన్ని కూడా కార్పొరేట్ కంపెనీలకి తాకట్టు పెట్టి వాళ్ళ కోసం ఆదివాసులని నిర్దాక్షిణ్యంగా చంపుతూ ఉన్నది. గత 2-3 నెలలుగా దాదాపు ఆదివాసుల్ని మావోయిస్టు పేరు చెప్పి 200 మందిని చాలా దుర్మార్గంగా చంపేయటం జరిగింది. దీనిని మన దేశ ప్రజలు యావత్తు అందరూ కూడా గొంతు విప్పి, హక్కుల సంఘాలు, ప్రజా సంఘాలు అందరూ కలిసి ఆదివాసీలకి సంఘీభావంగా మన దేశ ప్రజలు నిలబడుతూ అక్కడక్కడ ఆయా ప్రాంతాల్లో వాళ్ళకి సంఘీభావంగా సదస్సులు, అదేవిధంగా ర్యాలీలు, నిరసన ఆందోళన కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. అందులో భాగంగా రేపు 1వ తారీఖు నాడు ఒంగోలులో సదస్సు జరగబోతూ ఉన్నది. తప్పనిసరి.
నెల్లూరు, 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 నెల్లూరు.
నెల్లూరులో 1వ తారీఖు టౌన్ హాల్లో ఉదయం 10 గంటలకు జరగబోయే సదస్సును జయప్రదం చేయాలని చెప్పేసి పీడిఎంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.